Hi hello welcome back to Sathwik Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంట్లో సండే స్పెషల్ నాటుకోడి కూర అండి. అది ఎలా చేశాను ఏంటని చూపిస్తాను. ఫస్ట్ మనకి దీనికి గ్రేవీ కోసము ఆనియన్స్ ఒక 5-6 ఆనియన్స్ పెద్దవి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని దాంతో పచ్చిమిర్చి కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి మనకి కొంచెం గ్రేవీ కోసము. మసాలా చూడండి, మసాలాకు వచ్చేసి మనకి ఏం ఎక్కువ వేయట్లేదండి. చెక్క, లవంగాలు, ధనియాలు కలిపి పౌడర్ వేసుకోవాలండి. లైట్గా ఫ్రై చేసి పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ కర్రీకి ఏం చేయాలంటే మనం ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఈ పేస్ట్ వేసి కొంచెం పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలుతుంది కదా, అప్పటిదాకా ఫ్రై చేసుకోవాలండి బాగా. మనకి ఈ కర్రీకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఈ పేస్ట్ అండ్ మసాలా అండి. చాలా టేస్టీగా అనిపించింది తిన్న తర్వాత. ఫస్ట్ ఎలా ఉంటుందో ఏంటో కొంచెం డిఫరెంట్గా ఉంది కదా అనుకున్నాను, బట్ చాలా టేస్టీగా ఉంది. మీలో ఎంతమందికి నాటుకోడి అంటే ఇష్టం అండి? నాకైతే పిచ్చండి నాటుకోడి అంటే. చికెన్ కన్నా కూడా నాటుకోడి టేస్టీగా ఉంటుంది. ఇది బాగా ఫ్రై చూడండి, ఆయిల్ పైకి తేలిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక 2-3 స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. నేను 2.5 kgs నాటుకోడి తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఏంటంటే బయట తీసుకోలేదు, ఇంట్లోనే నైట్ ప్రిపేర్ చేసామండి. బయట అంత క్వాలిటీగా ఉండదు కాబట్టి ఇంట్లో మనము చేసుకుంది బాగుంటుంది కదా అనేసి ప్రిపేర్ చేసాము. ఇది కూడా మనకి బాగా ఫ్రై అవ్వాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయితే ఏంటంటే రా స్మెల్ పోతుంది. తర్వాత ఇంకేంటంటే మనము ఈ 2.5 kgs నాటుకోడి తీసుకున్నాం కదా, దాన్ని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఏంటంటే మనము ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా ఉంటుంది కదా, ధనియాలు, చెక్క, లవంగాలు, ఈ మూడే అండి, ఇంకేం యాడ్ చేయలేదు. లైట్గా ఫ్రై చేసి పౌడర్ చేసుకోవాలి. దీన్ని కూడా కొంచెం ఒక స్పూన్ అలా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా అనిపించింది. మసాలా ఎవరన్నా ఏంటంటే కర్రీ ఫినిష్ చేసే ముందు యాడ్ చేస్తారు కదా, ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది. మసాలా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, కారం కూడా యాడ్ చేసి ఒక 5 మినిట్స్ అలా బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగుందండి కర్రీ అయితే టేస్టీగా అనిపించింది. దీంట్లోకి నాటుకోడికి మనకి ఏం కాంబినేషన్ బాగుంటుంది, బగారా రైస్, ఇంకా మనకి రాగి సంగటి కూడా బాగుంటుందండి. చాలా టేస్టీగా అనిపిస్తుంది నాటుకోడి రాగి సంగటి. నెక్స్ట్ టైం రాగి సంగటి ప్రిపేర్ చేస్తే అది కూడా వీడియో పెడతానండి మీకు. ఇలా కారం కూడా యాడ్ చేసుకోవాలండి. కొంచెం మనకి ఇలా బాగా ఫ్రై అయ్యి అడుగంటుతున్నప్పుడు మనం ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ నాటుకోడిని యాడ్ చేసుకోవాలండి. చాలామంది ఏం చేస్తారంటే నాన్ వెజ్ కర్రీ చేసేటప్పుడు ఇలా పేస్ట్ ఏదైనా ఫ్రై అయిన తర్వాత వెంటనే నాన్ వెజ్ యాడ్ చేసి వాటర్ పోసేసి పెడతారండి, అదే మగ్గుతుంది కదా అనేసి. కానీ అలా దానికన్నా కూడా మనం వాటర్ యాడ్ చేయకుండా ఆల్మోస్ట్ ఒక 50 to 60% అది ఆయిల్లోనే కుక్ అయిన తర్వాత వాటర్ పోసామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి పీస్కి కూడా మనకి ఉప్పు కారం పడుతుంది.
చూడండి, ఇలా ఆయిల్ బాగా పైకి తేలిన తర్వాత వాటర్ యాడ్ చేశాను నేను. నార్మల్ చికెన్తో కంపేర్ చేస్తే మనకి నాటుకోడి ఉడకాలంటే చాలా టైం పడుతుందండి. చాలామంది ఏం చేస్తారంటే తొందరగా అయిపోతుంది అనేసి కుక్కర్లో వేసేస్తారు. ఒక 2-3 విజిల్స్ ఉడికిపోతుంది కదా, కానీ అంత టేస్ట్ అనిపించదండి. మనం ఇలా సపరేట్గా కుక్ చేస్తేనే మనకి నాటుకోడి టేస్టీగా ఉంటుంది. ఇదైతే నాకు ఆల్మోస్ట్ 2 అవర్స్ పట్టిందండి ఉడకడానికి. మేము కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఇది రెసిపీ మాత్రం మీరు డెఫినెట్గా ట్రై చేయండి. చూడండి, మనకి కర్రీ ఉడికిందో లేదో తెలుసుకోవడానికి ఇలా పైన ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయినట్టే, ఉడికినట్టే అండి. తర్వాత ఇంకేంటి, మనం లాస్ట్లో ఏం యాడ్ చేస్తామో మెయిన్ ఇంగ్రీడియంట్ కొత్తిమీర. కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకోండి. మటన్లోనే కాదు చికెన్లో కూడా పుదీనా యాడ్ చేస్తే బాగుంటుంది. మనకి కొత్తిమీర పుదీనా లేకుండా ఏదైనా నాన్ వెజ్ కర్రీ అయిపోతుందా? లేదు కదా. సో లాస్ట్లో యాడ్ చేసేసుకొని ఇంకొకటి ఏంటంటే లెమన్, ఒక హాఫ్ లెమన్ అలా పిండుకోండి, చాలా బాగుందండి. మనకి ఇంకా నాన్ వెజ్ అంటే బగారా రైస్ కంపల్సరీ కదా. బగారా రైస్, పెరుగు చట్నీ, మనకు అది డైజెస్ట్ అవ్వడానికి బాగా హెవీగా తింటాం కదండి నాన్ వెజ్ అంటే. డైజెస్ట్ అవ్వాలంటే ఏం కావాలి మనకి? రసం కదా. సో రసం కూడా ప్రిపేర్ చేసామండి. ఇంకొకటి ఏంటంటే నేను చెప్పడం మర్చిపోయాను, మనకి కర్రీ ఎండింగ్లో కూడా కొంచెం మసాలా యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు. మెయిన్ ఫస్ట్ యాడ్ చేసాం కాబట్టి సరిపోతుంది, బట్ సరిపోని వాళ్ళు కొంచెం లాస్ట్లో యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. Thanks for watching. Like, share, subscribe.